నెల్లూరు జిల్లా చిట్టమూరు మండల రెవెన్యూ కార్యాలయంలో నవరత్నంలో భాగంగా పేదలందరికీ ఇల్లు కార్యక్రమంలో వీఆర్ఓలతో మండల రెవెన్యూ అధికారి రవికుమార్ సమావేశం జరపడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల రెవెన్యూ అధికారి రవికుమార్ మాట్లాడుతూ ఈ రోజు నవరత్నాలు పేదలందరికీ ఇల్లు పథకం ద్వారా ప్రభుత్వం 25వ తేదీన పట్టాలు పంపిణీ కార్యక్రమం చేపట్టింది. అందులో భాగంగా ఈ రోజు మేము మండలం మొత్తం మీద 1081 మంది లబ్ధిదారులను గుర్తించడం జరిగిందని, అందులో 965 మంది మొదటి దశలో ఎంపిక చేశారని, అందులో కూడా 965 మందిలో 72 మందిని అర్హత కలిగిన లబ్ధిదారులుగా గుర్తించడం జరిగిందని తెలిపారు. అందులో 911 మంది లబ్ధిదారులు ఉన్నారని, అది కూడా 52 మగవారి పేర్లు రావడంతో వాళ్లని కూడా ఆపివేయడం జరిగిందని తెలిపారు. అందులో 836 మంది లబ్ధిదారులకు 25వ తేదీన పట్టాలు ఇవ్వడానికి మేము సిద్ధం చేశామని తెలిపారు. అదేవిధంగా మన్నిమాల గ్రామంలో లేఅవుట్ కు గత 40 సంవత్సరాలుగా దారి లేకపోవడంతో ఈ రోజు ఎంఆర్ఓగా నా బాధ్యతను నిర్వహించి ఆ లేఅవుట్ కు దారి ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వీఆర్ఓలు, ఆర్ఐలు మరియు రెవెన్యూ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నవరత్నాలు పేదలందరికీ ఇల్లు పథకం కింద ప్రభుత్వం వారు ఇళ్ల పట్టాలు పంపిణీ చే 25వ తేదీ రేపు అనగా రేపు ఇళ్ల పట్టాలు పంపిణీ చే కార్యక్రమంలో ఈ మండలంలో మొత్తము 1081 మందిని గుర్తించాము, లబ్ధిదారుని గుర్తించాము. వాళ్ళలో వచ్చి ఫస్ట్ 965 మంది వచ్చారు ఫస్ట్ ఫేజ్లో. తర్వాత ఒక 18 మంది వచ్చారు. 990 డేస్ అప్లికేషన్ రెఫరెన్స్ కోసం మళ్ళీ ఏదైనా ఇబ్బందులు వస్తే పెట్టుకుంటాం. ఇవన్నీ పకడ్బందీగా పంపిణీ చేస్తాం. అందరికి లబ్ధిదారులు వాళ్ళకే ఇస్తాం పట్టాలు, లేని వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి వాళ్ళు వచ్చి వాళ్ళ గుర్తింపు కార్డు తీసుకొచ్చి చూపిస్తే పట్టాలు ఇచ్చి వాళ్ళ ప్లాట్ మీద నిలబెట్టి వాళ్ళ ఫోటో తీసి పంపిణీ చేస్తాం. ఇవన్నీ పకడ్బందీగా జరుగుతుంది ఈ కార్యక్రమం. కాబట్టి అందరూ ఈ కార్యక్రమానికి హాజరై వాళ్ళ పట్టాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఈ మన్నెమాలలో 983 మందిలో అనర్హత కలిగిన వాళ్ళు అంటే ఆల్రెడీ ఇళ్ల స్థలాలు ఉన్న వాళ్ళు ఒక 72 మందిని గుర్తించాము. వాళ్ళు పోన ఇంకా 911 మంది ఉన్నారు. ఆ 911లో మనకు మగవాళ్లకు 54 మంది వచ్చారు. అంటే భార్యలు లేకుండా మగవాళ్ళు వచ్చినందుకు ఆ పట్టాలు ఆపేశారు. మనకు 836 పట్టాలు వచ్చాయి. ఆ 836 పట్టాలు పంపిణీ కార్యక్రమం తయారు చేస్తాం. రేపటి నుంచి పంపిణీ చేస్తాం. ఎమ్మెల్యే గారిని అడిగితే షెడ్యూల్ ఇస్తే మీరు షెడ్యూల్ తయారు చేయండి, నేను నెక్స్ట్ వీక్ వస్తాను, ఈ వీక్ రాను అని చెప్పి చెప్పారు. పెద్ద ఊళ్ళు ఉంటే లాస్ట్ జనవరి పైన పెట్టుకోండి, చిన్నగా ఉంటే చేసేయండి అన్నారు. రేపటి నుంచి మొదలుపెట్టి పట్టాలు పంపిణీ కార్యక్రమం చేస్తాం. అన్ని లేఅవుట్లు మనకు సిద్ధమైపోయినాయి. ఒక రెండు దగ్గర కోర్టు కేసులు వచ్చాయి.